అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. జగ్గుబాయ్ దెబ్బకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha BRS నుండి అవుట్ అనే చర్చ బలంగా వినబడుతున్నది. ఇప్పుడు రెండు మూడు రోజుల నుండి ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి రచ్చ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కు సంబంధించినటువంటి ప్రెస్ మీట్. ఆమె స్టార్టింగ్ నుండి దాదాపు రెండు మూడు నెలల నుండి Kavitha క్క రకరకాలుగా BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల పైన ఆరోపణలు చేయడం, ఏకంగా సొంత అన్న Ktr పైన ఆరోపణ చేయడం, kcr తప్ప kcr పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ దయ్యాలే, వాళ్ళందరూ భూతాలే అనేటటువంటి తరహాలో మాట్లాడడం, నా లెటర్ లీక్ చేసింది Ktr అనేటటువంటి తరహాలో మాట్లాడే కార్యక్రమం కూడా చేసింది. అంటే Kavitha kcr కు ఒక లేఖ రాసింది, ఆ లేఖను కేటీఆరే విడుదల చేసిండు, Ktr నేతృత్వంలోనే ఆ లేఖ విడుదలైంది, సోషల్ మీడియాలో వచ్చిందని చెప్పి Kavitha రకరకాలుగా టార్గెట్ చేస్తూ మాట్లాడింది. తర్వాత సొంత ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయించారు, దుర్మార్గులు అనేటటువంటి తరహాలో మాట్లాడింది. అంటే Ktr నా ఫోన్ ట్యాప్ చేసిండు అని చెప్పి Kavitha ఆరోపణ చేసేటటువంటి కార్యక్రమం చేసింది. ఇవన్నీ ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో మొన్న జగ్గుబాయ్ ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నాడు. జగదీశ్వర్ రెడ్డిని ఒక ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక యాంకర్ జగదీశ్వర్ రెడ్డి గారిని అడుగుతారు, జగదీశ్వర్ రెడ్డి గారు, Kavitha గారు రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నారు మీ పైన, మరి ఈ ఆరోపణలను మీరు ఏ విధంగా చూస్తారు? అసలు Kavitha BRS లో ఉందా లేదా? Kavitha వ్యాఖ్యలను మీరు ఏ విధంగా చూస్తారు, ఎట్లా చూస్తారంటే మన జగ్గుబాయ్ ఏమన్నాడంటే అసలు ఆమె వ్యాఖ్యలు కాదు, ఆమె గురించి మాట్లాడడమే టైం వేస్ట్ అనే తరహాలో మాట్లాడింది. ఆమె గురించి మాట్లాడడమే టైం వేస్ట్, నాకు అంత టైం లేదండి, మీరు ఆ ప్రస్తావన తీయకండి అని చెప్పి జగ్గుబాయ్ చెప్పిండు. చెప్పిన తర్వాత ఇంకో ఇంకో రెండు మూడు మాటలు కూడా వచ్చినాయి. తర్వాత జగ్గుబాయ్ పొగుడుతూ పొగుడుతూ కూడా మాట్లాడిండు. అంటే Kavitha అట్లేం కాదు, మా పార్టీలోనే ఉంది, ఆమె ఎక్కడ కూడా విమర్శలు చేయలేదు కదా అట్టిట్లా మాట్లాడితే యాంకర్ అడిగిండు, లేదు కొన్ని విమర్శలు చేసినాయి అని చెప్పి అడిగినప్పుడు అసలు నేను పట్టించుకుంటలేను, మేము ఎవరు పట్టించుకుంటలేము, ఆమె గురించి చర్చ పెడతలేం, ఆమె ఎన్ని వ్యాఖ్యలు చేసినా కూడా మేము పెద్దగా డేక్తలేం అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. మేము అసలు ఆమె గురించి పెద్దగా చూస్తలేము, ఆమె వీడియోలు కూడా నేను ఫాలో అవుతలేను, ఆమె ఏం మాట్లాడుతుందో ఏమో కూడా ఫాలో అవుతలేము, మేము అంతా డిఫరెంట్ కోణంలో ఉన్నాం, మేము ప్రజల కోసం లేకపోతే మా పార్టీలకు సంబంధించినటువంటి వ్యవహారం, అధికార పార్టీ చేస్తున్నటువంటి అరాచకం పైన మేము ఏదో పోరాటం చేస్తున్నాం, మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం తప్ప Kavitha టాపిక్ని మేము సీరియస్గా తీసుకోవట్లేదు అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో జగ్గుబాయ్ చెప్పినటువంటి మాట. జగ్గుబాయ్ అంటే సూర్యాపేటకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి. జగదీశ్వర్ రెడ్డి అట్లా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. జగ్గుబాయ్ మాట్లాడిన తర్వాత నేను ఎందుకు జగ్గుబాయ్ అంటున్నా అంటే ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి పేరు జగ్గుబాయ్ అనేటటువంటి పేరు ప్రధానంగా వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుందంటే ఇప్పుడు మొత్తం BRS పార్టీలో అధికార పార్టీని ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తులలో, అధికార పార్టీని ముప్పతిప్పల పెడుతున్నటువంటి వ్యక్తులలో జగదీశ్వర్ రెడ్డి ఒకడు, Ktr ఒకడు, తర్వాత హరీష్ రావు, తర్వాత BRS లో ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి, ఇట్లా ఇద్దరు ముగ్గురే ఉంటారు. BRS లో ఉన్నటువంటి కీలకమైనటువంటి లీడర్లు, అధికార పార్టీకి సుక్కలు చూపిస్తున్నటువంటి లీడర్లు BRS లో ప్రతిపక్షంలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, దాంట్లో జగదీశ్వర్ రెడ్డి. అందుకే జగదీశ్వర్ రెడ్డి పేరు BRS వాళ్ళే జగ్గుబాయ్ అని పెట్టుకున్నారు.
జగ్గుబాయ్ అని అలా పెట్టుకున్నారు. అందుకే నేను ఈ మాట మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. అయితే జగదీశ్వర్ రెడ్డి ఇట్లా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు Kavitha ను ఉద్దేశించి. మాట్లాడిన తర్వాత Kavitha గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినారండి. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ మీట్లో రిపోర్టర్లు అడిగినారు, మేడం జగదీశ్వర్ రెడ్డి మిమ్మల్ని ఉద్దేశించి ఓ మాట మాట్లాడిండు, అసలు మాకు సంబంధం లేదనే తరహాలో చెప్పిండు, ఒకవేళ ఆమె గీత దాటితే బార్డర్ దాటితే ఆమె పైన చర్యలు తప్పవు, చర్యలు తీసుకుంటామనేటటువంటి తరహాలో కూడా మాట్లాడిండంటే అప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కి ఏం చెప్తుందంటే ఒక లిల్లీపుట్ నాయకుడు అంటది. లిల్లీపుట్ లిల్లీపుట్ అంటే రకరకాల మీనింగ్స్ వస్తాయి. అంటే చిన్నోడు అని అర్థము, ఏ చిన్న పోరగాడికి ఆయనకేం తెలుసు, ఆయనకేం ఏమున్నది, ఆయనకు పెద్ద అవగాహన కూడా లేదు, మినిమం ఆయనకు ఒక ఏం తెలియదు అనేటటువంటి తరహాలో లిల్లీపుట్ అనే మాట మాట్లాడింది జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశించే. తర్వాత ఉమ్మడి నల్గొండలో ఒక్క సీటు కూడా గట్టిగా రాకపోవడానికి కారణం కూడా జగదీశ్వర్ రెడ్డి అనేటటువంటి తరహాలో Kavitha ప్రస్తావించి మాట్లాడింది. తర్వాత ఎమ్మెల్సీ Kavitha ఈయనను అంటూనే మళ్ళీ కార్తీక్ రెడ్డి ఉన్నాడు కదా, సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ కొడుకు అనుకుంటా, కార్తీక్ రెడ్డిని ఉద్దేశించి కూడా మాట్లాడినట్టుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన కూడా కొంచెం దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నాడు, గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన ఏదో ఇంటర్వ్యూలో Kavitha ను ఉద్దేశించి మాట్లాడితే ఇంకో చిన్న పోరోడు ఉన్నాడు, ఆయన BRS లకి ఈ మధ్య కాలంలో వచ్చిండు, ఆయన ఏదో మాట్లాడుతుండు, మా పెద్ద పెద్దోళ్ళ వ్యవహారాలు వీళ్ళ చిన్న చిన్న ఏం అర్థమవుతుంది అంటాడు. పెద్ద పెద్దోళ్ళట Kavitha క పెద్ద పెద్దోళ్ళట. మరి పెద్ద పెద్దోళ్ళు అంటే కొమ్ములు గిట్లు ఉంటాయేమో తెలియదు కానీ పెద్ద పెద్దోళ్ళం మేము, మా పెద్ద పెద్దోళ్ళ వ్యవహారాలు వీళ్ళకి ఏమర్థమవుతాయి, ఎక్కడ పెద్దండి. తర్వాత ఉద్యమాల గురించి మాట్లాడుతుంది Kavitha క్క, జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశిస్తూ, తర్వాత ఆ కార్తీక్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతుంది. వీళ్ళు ఉద్యమంలో ఏడున్నారు, వీళ్ళ ఉద్యమ చరిత్ర తెలియదా, వీళ్ళు ఏడికెళ్ళి ఏడికొచ్చిర్రు, నేను ఉద్యమం చేసిన, ఉద్యమంలో నేను పాత్ర పోషించిన వాళ్ళకేం తెలుసు. Kavitha క్క జగ్గుబాయి రెండు వేల ఒకటి నుండి ఉద్యమంలో ఉన్నాడు, జగదీశ్వర్ రెడ్డి రెండు వేల ఒకటి నుండి, మీరు రెండు వేల ఆరులో వచ్చినారు. రెండు వేల ఆరులో ఎట్లా వచ్చిర్రు Kavitha క్క, మీరు ఏ విధంగా వచ్చిర్రు చెప్పుర్రి. మీ భాగోతం అంతా విజయరామారావు బయట పెడతాడు, నా దాంట్లో వీడియోలు ఉంటాయి, కింద నేను లింక్ కూడా పెడతా చూడుర్రి. ఎమ్మెల్సీ Kavitha క్కకు ఆమె ఏదో బయట దేశంలో ఉంటే కాళ్ళు ఇరుగుతుందట, కాళ్ళు ఇరిగితే ఆమె అక్కడి నుండి ఎక్కడికి బెంగళూరుకే ఇక్కడికి వస్తుందట, ఎయిర్పోర్ట్ దాకా వస్తే అక్కడ నుండి విజయరామారావు సార్ వాళ్ళు వీళ్ళు పోయి తీసుకొని వచ్చిరట. వచ్చిన తర్వాత ఇక ఏదో రకరకాల చర్చలు నడిచినాయి. తర్వాత Kavitha క్క Ktr kcr దవాఖాన్లో ఉన్నప్పుడు లేదంకుల్ మాకు ఉద్యమం వద్దంకుల్, మా నాన్నకి ఏమైనా అవుతుంది అంకుల్, మాకు అవసరం లేదు అంకుల్ అని చెప్పి భయపడినటువంటి వ్యక్తులు మీరు. ఇవాళ మీరు జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నారా? కేసీఆరే చెప్పిండు, జగదీశ్వర్ రెడ్డి స్టార్టింగ్ నుండి ఆయన ఉంటేనే నేను సభలలో పాల్గొన్నా, ఆయన లేకపోతే నేను సభలలో పాల్గొనలేదని చెప్పి kcr చెప్పిన మాట ఇగో వినిపిస్తా Kavitha క్క. kcr గారు ఏం చెప్పినారు అనేది ఒకసారి మీరు ఈ మాట వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, వినుర్రి. కేసీఆరే చెప్పిండు ఆ మాట జగదీశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశిస్తూ kcr ఒక మాట మాట్లాడుతాడు, అది నేను ఒకసారి అవకాశం ఉంటే వినిపిస్తా. మీరేమో ఈరోజు
జగదీష్ రెడ్డి లేకుండా ఇరవై ఏళ్లలో, గత ఇరవై ఏళ్లలో నేను సభ మాట్లాడలేదు. రెండు వేల ఒకటి నుంచి ఆయన ఉద్యమంలో ఉన్నాడు.
అది కథ. kcr చెప్పిండు, ఆయన నోట్లకెళ్ళి ఆయన చెప్పిన మాటే. రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి జగ్గుబాయ్. కవితక్క మీరు నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు మనం ఉద్యమాలలో పోతే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో వచ్చినటువంటి వ్యక్తి మీరు. తర్వాత మీరు ఎప్పుడు పెట్టిరు తెలంగాణ జాగృతి? ఉద్యమాలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో మనం ఒక జాగృతిని పెడితే బాగుంటుంది, ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొస్తే బాగుంటుంది అనేటటువంటి తరహాలో తెలంగాణ జాగృతి పెట్టి అప్పుడు మీరు తెరపైకి వచ్చినటువంటి వ్యక్తులు. మీకంటే ఉద్యమంలో సీనియర్ జగ్గుబాయ్, జగ్గుబాయ్ సీనియర్ మీకంటే. మీరేం మాట్లాడతారు అసలు ఉద్యమానికే సంబంధం లేనట్టు, ఉద్యమానికి వీళ్ళకి ఏం అవసరం అండి అని మాట్లాడుతున్నారు. జగదీశ్వర్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి. ఇక తర్వాత ఇంకో మాట అన్నారు కవితక్క, అసలు మొత్తం నల్గొండలో ఓడిపోవడానికి కారణమే వాళ్ళు, ఏదో గెలిచి గెలవక గెలిచిండు, పుసుక్కున గెలిచిండు అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. ఆమె మాట్లాడింది. జగదీశ్వర్ రెడ్డి ఏమన్నాడు, ఆమె ఆయనతో గెలవలే కదా అని చెప్పిండు. మంచిగా ఉందా ఇప్పుడు? ఆమె ఆయనతో గెలవలే కదా, నేను అడపాదడపా గెలిచిన, ఆమె ఆయనతో ఎంపీ పోటీ చేస్తే తుస్సు, ఎమ్మెల్యే పోటీ చేస్తే తుస్సు, ఆమె ఏడ పోటీ చేసిన ఉత్తకతే. ఇలా నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి లేకపోతే ఇంట్లో కూర్చోవాల్సినటువంటి పరిస్థితి. నామినేటెడ్ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి లేకపోతే ఆ రోజు kcr మా Kavitha మా బిడ్డ ఏడ కన్నీళ్ళు పెట్టుకుంటుందో, ఏడ బాధపడుతుందో అని చెప్పి ఏ పదవి లేకపోతే ఇంట్లో కూర్చుంటుందేమో, నన్ను సతాయిస్తుందేమో అనేటటువంటి ఆలోచనతోటి కవితక్కకు కవితక్కకు ఒక పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది kcr. ఈ రోజు తెలంగాణ ఉద్యమకారులను పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతుందామా. సరే, కార్తిక్ రెడ్డిని అన్నామంటే, కౌశిక్ రెడ్డిని అన్నామంటే ఓ లెక్క ఓ పత్రం ఉంది. కౌశిక్ రెడ్డి అనేటోడు ఉద్యమకారులను రాళ్ళు పట్టుకొని కొట్టినటువంటి ఘటన తెలిసిందే. ఇక కార్తిక్ రెడ్డి ఉద్యమాలు ఆ కథ అదంతా పక్కన పెడితే జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడింది కాబట్టి ఈ ముచ్చట. కానీ జగ్గుబాయ్ చాలా గట్టిగానే మాట్లాడిండు, ఫైర్ అయిండు, సీరియస్ అయిండు. కవితకు సంబంధించిన మాటల పైన, కవితకు సంబంధించినటువంటి వ్యవహారం పైన జగదీశ్వర్ రెడ్డి గట్టిగానే కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎప్పుడైతే జగదీశ్వర్ రెడ్డి రంగంలోకి దిగిండో, నేను చెప్తున్నా కదా, జగదీశ్వర్ రెడ్డి ఈ రోజు ఇంత బలంగా మాట్లాడుతున్నాడు, కవి కవితను ఉద్దేశించి మాట్లాడుతుండంటే kcr వాళ్ళ బిడ్డ కదా, అంత ఈజీగా మాట్లాడాడు. ఖచ్చితంగా kcr Ktr వెనకాల ఉంటేనే మాట్లాడతాడు, ఇది వంద శాతం. ఎవరు అవునన్నా కాదన్నా ఈ వెయ్యి శాతం. Kavitha కాదన్నా Kavitha అవునన్నా జరిగేది ఇదే. అంత బలంగా జగదీశ్వర్ రెడ్డి ఈరోజు ఆరోపణ చేస్తా ఉన్నాడు, కవితను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు, Kavitha మాటలను ఢీకొట్టేటటువంటి కార్యక్రమం చేస్తుండు జగదీశ్వర్ రెడ్డి. అంటే వెయ్యికి వెయ్యి శాతం Ktr kcr వాళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారం లేనిది జగదీశ్వర్ రెడ్డి మాట్లాడు. కానీ ఇండైరెక్ట్గా ఏం చెప్తారు BRS వాళ్ళు అంటే, కవితతో సంబంధం లేదు, Kavitha మా పార్టీలో లేదు. జగదీశ్వర్ రెడ్డి కూడా చెప్తున్నాడు, ఆమె ఆల్రెడీ సొంతంగా తెలంగాణ జాగృతి నడుపుతా ఉంది, తెలంగాణ జాగృతి పేరుతో ముందుకు పోతా ఉంది, ఇంకా మాకేం అవసరం అండి అనేటటువంటి తరహాలో జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నాడు. తర్వాత జగదీశ్వర్ రెడ్డి చాలా లైట్ తీసుకున్నాడు, నవ్వుతుండు, ఆయన నవ్వులోనే మాటలోనే అర్థమైపోయింది కవితను ఎంత లైట్ తీసుకుంటున్నాడు.
కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha లేదిగా BRS లో అని అర్థమవుతుంది. BRS లో లేదు. జగదీశ్వర్ రెడ్డి ఒక్కడు స్టార్ట్ చేసిండు Kavitha ని ఉద్దేశించి మాట్లాడడం, Kavitha ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం, Kavitha మాటలను ఖండించడం. మొత్తం BRS లో ఏకమైపోయారు. ఇక మొత్తం BRS లో ఏకమైపోయి ఇంకోసారి Kavitha BRS ని ఉద్దేశించి మాట్లాడితే మేము ఊకోమంటున్నారు. ఊకోము, ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, kcr వాళ్ళ బిడ్డను ఓపిక పట్టినాం, BRS లో ఉంది అని ఓపిక పట్టినాం, ఓపిక పట్టినాం. కానీ ఆమె BRS లో ఉంటేనే ఎమ్మెల్సీ, BRS లో లేకపోతే ఎమ్మెల్సీ కాదు అనే మాట కూడా జగదీశ్వర్ రెడ్డి అన్నాడు. ఇవన్నీ ఉద్దేశించి మాట్లాడితే, ఇవన్నీ ఉద్దేశించి చూస్తే ఎమ్మెల్సీ Kavitha వర్సెస్ జగదీశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి స్టోరీలో జగదీశ్వర్ రెడ్డి దెబ్బకు Kavitha ఖతమయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. అంటే ఎమ్మెల్సీ Kavitha క BRS నుండి ఖతం, ఆమె అవుట్, BRS పార్టీలో లేనట్టే కనబడుతున్నది. ఆమె ఇంకా BRS లో ఉంటూ ఇంకా అదే కండువా కప్పుకొని ఇంకా అట్లనే మాట్లాడుతుందంటే మరి ఆమె భయపడుతుందో పార్టీ పెట్టడానికి, లేకపోతే ఏందో తెలుస్తలేదు, లేకపోతే వాళ్ళే సస్పెండ్ చేయాలనేటటువంటి ఆలోచనలో Kavitha ఉందో లేదో తెలుస్తలేదు. కానీ జగదీశ్వర్ రెడ్డి మాత్రం బలంగా మాట్లాడుతున్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు. నేను భయపడా అంటున్నాడు ఓపెన్గా. ఇన్ని రోజులు Ktr ను ఉద్దేశించి, ఇప్పుడు BRS లో రెండో ఆప్షన్ కేటీఆరే కదా, Ktr ఇప్పుడు ఫ్యూచర్ సీఎం Ktr అంటున్నారు, ఫ్యూచర్ లీడర్ Ktr అంటున్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కాస్త ఇప్పుడు ప్రెసిడెంట్ పోస్టుకు మారే అవకాశం ఉందంటున్నారు. మరి నిన్న రకరకాల చర్చలు నడుస్తున్నప్పుడు Kavitha వల్ల పార్టీ డిగ్రేడ్ అవుతా ఉంటే, Kavitha వల్ల BRS పార్టీకి మచ్చబడతా ఉంటే BRS చూస్తూ ఉండరు కదా. అందుకే ఇప్పుడు BRS అంతా ఏకమవుతున్నారు, ఉంటే ఇటుండు లేదా అటుండు. అదే మన నాగన్న పాట ఉంటుంది కదా, ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టును అన్నట్టు ఆమె ఏ గట్టునుందో అర్థమైతలేదు. ఆమె ఏ అసలు ఏ పార్టీ, ఆమె BRS ఆ, తెలంగాణ జాగృతియా, కొత్త పార్టీ, Congress పార్టీ, Bjp, లేకపోతే Revanth Reddy ఏమైనా Kavitha ని అట్లా మాట్లాడిస్తుండా, పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. కానీ జగ్గుబాయ్ మాత్రం గట్టిగానే ఉన్నాడు అబ్బా, చాలా గట్టిగా ఉన్నాడు. వేరే వేరే అయితే భయపడతారు Kavitha తోటి. ఎందుకు భయపడతారు అంటే kcr వాళ్ళ బిడ్డ రేపు రేపు వాళ్ళంతా ఒకటైపోతారు, పుసుకున్న నాకు ఇబ్బంది అవుతుందేమో అని భయపడతారు. జగ్గుబాయ్ భయపడతలేడు, I don't care అంటున్నాడు. అందుకే జగదీశ్వర్ రెడ్డి ఎప్పుడైతే మహా న్యూస్ ఆఫీస్ పైన అక్కడిక్కడ దాడి జరిగినప్పుడు జగదీశ్వర్ రెడ్డి బయటకు వచ్చి గట్టిగా మాట్లాడిండో ఆయన పేరే మార్చేసిర్రు, జగ్గుబాయ్ అని పెట్టిరు పేరు. మరి అంత మంచి పేరు ఎట్లా పెట్టారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే జగ్గు ఎమ్మెల్సీ Kavitha క BRS పార్టీ నుండి ఖతమయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.